శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం శనివారం. ఈ శనివారం చక్కటి శుభోదయం. సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక విజయాలు మీ సొంతమవుతాయి. మీరు మొదలెట్టాల్సిన పనుల్లో వేగం చూపించండి. మీకు కావలసిన కొన్ని రాజకీయ సహకారం, అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారం నిండు కలిగిన రోజుగా ఈరోజు వివరిస్తున్నాం. ఖచ్చితంగా తులారాశి వారికి అదృష్ట యోగం అనేది ప్రారంభమైనది. ప్రతిరోజు ఒక రోజు రోజుకి మీకు దేవుడి యొక్క అనుగ్రహం, సహకారం మీ రాశి అధిపతికి కలగడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం ఉండడం, శుక్ర నక్షత్రాధిపతి ఉండడం, మళ్ళా ఉత్తరాషాఢ నక్షత్రం మొదలవ్వడం, ఈ రెండు నక్షత్రాలు మార్పు వల్ల ఖచ్చితంగా అనుకున్నది విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా కలిసి వస్తడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. మనం ఈరోజు మన కార్యక్రమాలని విద్య విషయాల్లో పిల్లలకి ప్రత్యేక దృష్టితో విజయం పొందుతారు. వాళ్ళ చదువుకున్న విద్య కోసం విదేశీయాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ ఆ విద్యని ఎంచుకోవడం చాలా అదృష్టంగా చెప్పుకోవాలి. ఎందుకంటే విద్యాస్థానం మెరుగుపడింది తులారాశి వారికి. పిల్లలకి చాలా విద్యలో అనేకంగా చాలామంది వెనుకపడిన పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈరోజు నుంచి ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళని ముందడుగు వేసేలాగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలి. విద్య ఒక్క విషయం తొమ్మిదవ స్థానంలో గురువు ప్రత్యేక దృష్టితో ఇవ్వగలుగుతారు. ప్రతి అడుగు, ప్రతి నిమిషం మనతోనే ఉండి విద్యని ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలా రోజులుగా భార్యాభర్తల్లో మానసికంగా కొద్దిగా ఇబ్బందులు పడి బంధువర్గంలో పెళ్లి చేసుకున్న వారికి కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు భార్యాభర్తల్లో అత్యధికంగా కనబడే విషయాలలో మార్పు కలగబోతుంది. బంధువర్గమే కొద్దిగా బలం పెరగడానికి అవకాశం ఉంటుంది. చిరకాలంగా మనకు ఉన్న విద్వే విద్వేషాలు, మానసిక ఒత్తిళ్ళు తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి గ్రహానికి ఒక అనుగ్రహం అనేది ఉంటుంది. ప్రతి గ్రహానికి నక్షత్ర ఫలితం ఉంటుంది. అందువల్ల మనకు ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా చాలా చాలా ధన సంపాదన పూర్తిగా మనకు రావడం అనేది జరుగుతుంది. ఆ ధన సంపాదన ద్వారానే అభివృద్ధి అనేది మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బ్యాంకు రుణాలు తీసుకునేదానికి అవకాశం ఉంది. కొత్త ఇంటి నిర్మాణ పనులులో ప్రారంభించాలి. కొత్త ఇంటి కలను నెరవేర్చుకోవాలి. అందువల్ల ప్రతి గడియకు ప్రతి నిమిషానికి ఆలోచించాల్సింది కొత్త ఇంటి కళ నెరవేర్చుకోవాలి. అందువల్ల సహాయ సహకారంగా గురువు ఉన్నాడు. ఆయన బ్యాంకు ద్వారా కానీ ఎటువంటి సహాయ సహకారాలైనా మీకు ఇవ్వగలుగుతారు. అందువల్ల తొమ్మిదవ స్థానంలో గురువు అధికారాన్ని కైవసం చేసుకునేలాగా మనకి ఇవ్వబోతున్నారు. మా చాలా ఇబ్బందుల్లో, మానసిక ఒత్తిల్లో అనేక మంది చాలా నిరస్థాయిగా ఉండడం, మానసికంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మీరు ప్రారంభించాల్సింది దైవ అనుగ్రహ పూజలు చేసుకొని ప్రతి అడుగు వేగంగా వేసుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. జరిగిన ప్రతి విషయాలు చెడు అయినా అది మంచి చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చెడు జరిగినప్పుడే మనం చాలా అలర్ట్గా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. అందువల్ల మనం చెడు జరిగింది అని ఇబ్బందులు పడకుండా దాన్ని మార్చుకునే శక్తిగా మీరు రూపొంద రూపొందించుకోవాలి. అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాలి. ఈరోజు తులారాశి వారికి గ్రహాలు షడ్బల ర్యాంకుల ప్రకారం చాలా శక్తివంతంగా గురువు సహకారం మీకుంటుంది. అలాగే బుధ గ్రహాధిపతి యొక్క అనుగ్రహం చాలా బలంగా ఉంది. గురువు చంద్రుడి పైన వీక్షణ పడడం వల్ల తల్లిగారు తండ్రి గారు వాళ్ళ యొక్క సూచనలు తీసుకోవడం చాలా మంచిది. అందువల్ల కుటుంబం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా చాలా శక్తివంతంగా కష్టపడండి. చాలా చాలా అదృష్టాలతో మనం జీవితం అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాలి.